People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేశం విడిచి ఎక్కడికి పారిపోను, బెయిల్ ఇవ్వండి. ఏసీబీ కోర్టులో ఎంపీ మిథున్ రెడ్డి రిక్వెస్ట్. ఆర్పీఎఫ్కు తొలి మహిళా చీఫ్ బాధ్యతలు చేపట్టిన సోనాలి మిశ్రా. సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నికలు, 7 నుంచి 21 వరకు నామినేషన్లు, ఈసీ. బూత్ లెవెల్ అధికారుల పారితోషికాన్ని డబుల్ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. 30 ఏండ్ల పిండం నుంచి శిశువు. నేను ఎలాంటి స్కామ్ చేయలేదు. ఏపీ లిక్కర్ స్కామ్ అనేది అక్రమ కేసు అని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. తాను దేశం విడిచిపెట్టి ఎక్కడికి పారిపోనని, బెయిల్ మంజూరు చేయాలని ఏసీబీ కోర్టును విజ్ఞప్తి చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన 12 మంది నిందితులను ఇవాళ విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసు విచారణ సందర్భంగా నేను 3 సార్లు ఎంపీగా పనిచేశా. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నాను. నేను ఎలాంటి స్కాము చేయలేదు అని ఎంపీ మిథున్ రెడ్డి ఏసీబీ కోర్టు ముందు తెలిపారు. ఇది అక్రమ కేసు అని పేర్కొన్నారు. తనకు బెయిల్ ఇవ్వాలని కోరారు. కాగా ఏపీ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు 12 మంది నిందితులను అరెస్ట్ చేశారు. వారి రిమాండ్ నేటితో ముగియడంతో విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా విచారణ జరిపిన న్యాయస్థానం నిందితులకు రిమాండ్ను మరో 14 రోజులు పొడిగించింది. ఈ నెల 13వ తేదీ వరకు నిందితులు రిమాండ్ విధిస్తున్నట్టు తెలిపింది. ఇదిలా ఉంటే వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఏపీ ప్రభుత్వం చెబుతుంది. ఈ కుంభకోణం కేసులో మిథున్ రెడ్డి A4గా ఉన్నారు. ఈ నేపథ్యంలో గత నెల 19వ తేదీన తనకు విజయవాడలోని కార్యాలయంలో దాదాపు 7 గంటల పాటు సిట్ అధికారులు విచారణ జరిపారు. అనంతరం రాత్రి సమయంలో ఆయన్ను అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. అప్పుడు ఆగస్టు 1వ తేదీ దాకా రిమాండ్ విధిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా ఈ రిమాండ్ను 13వ తేదీ దాకా పొడిగించింది.
Railway protection force director జనరల్గా ఐపీఎస్ అధికారిణి సోనాలి మిశ్రా బాధ్యతలు చేపట్టారు. 143 ఏళ్ల చరిత్ర గల ఆర్పీఎఫ్కు సారథ్యం వహించే తొలి మహిళగా ఆమె రికార్డు సృష్టించారు. దేశ పోలీసింగ్, రైల్వే భద్రతా రంగాల్లో ఇది ముఖ్యమైన మైలురాయి వంటి ఘట్టం. ఆమె 1993 బ్యాచ్ మధ్యప్రదేశ్ క్యాడర్ ఐపీఎస్ అధికారిణి. 2026 అక్టోబర్ 31న పదవీ విరమణ చేస్తారు. ఆమె ఎంపీలో అదనపు పోలీసు డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. పోలీసు శిక్షణ పరిశోధన సంస్థ ఏడీజీగా అదనపు బాధ్యతలు నిర్వహించారు. సిబిఐ, బీఎస్ఎఫ్లో కూడా సేవలందించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికను సెప్టెంబర్ 9న నిర్వహించనున్నట్లు ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ను ఈ నెల 7న విడుదల చేస్తామని శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ నెల 21 వరకు నామినేషన్లు స్వీకరిస్తామని తెలిపింది. ఒకవేళ ఎన్నిక అవసరమైతే సెప్టెంబర్ 9న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పార్లమెంటు భవనంలోని మొదటి అంతస్తులో నిర్వహిస్తామని పేర్కొంది. గత నెల 21న జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికకు రాజ్యసభ సెక్రటరీ జనరల్ రిటర్నింగ్ అధికారిగా, మరో ఇద్దరు అధికారులు ఆయనకు సహాయకులుగా ఉంటారని ఎన్నికల సంఘం తెలిపింది. ఇక ఈ ఎన్నికలో రాజ్యసభ, లోక్సభకు చెందిన సభ్యులు ఓటర్లుగా ఉంటారని పేర్కొంది. లోక్సభకు నామినేట్ అయిన వారు కూడా ఓట్లు వేయవచ్చునని తెలిపింది. రాజ్యసభలో 233 మంది ఎన్నికైన సభ్యులు, 12 మంది నామినేట్ సభ్యులు ఉండగా, లోక్సభలో 543 మంది, మొత్తం 788 మంది ఓటర్లు. ప్రస్తుతం రాజ్యసభలో 5, లోక్సభలో ఒక స్థానం ఖాళీగా ఉంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలో 782 మంది ఓట్లు వేయనున్నారు. అందరూ ఓటు వేస్తే గెలిచే అభ్యర్థికి 391 ఓట్లు అవసరమవుతాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నిక విధుల్లో పాల్గొనే అధికారుల పారితోషికాలు, గౌరవ భృతిని సవరించింది. 2015 తర్వాత ఈసీ ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారుల పారితోషికాలను సవరించడం ఇదే తొలిసారి. తాజా సవరణ ప్రకారం బూత్ లెవెల్ అధికారుల పారితోషికాన్ని ఈసీ ఏకంగా రెండింతలు చేసింది.
2015 నుంచి ఇప్పటి వరకు బూత్ లెవెల్ అధికారులకు పారితోషికంగా 6,000 రూపాయలు ఇస్తుండగా ఇప్పుడు దాన్ని 12,000 రూపాయలు చేసింది. అదేవిధంగా ఓటర్ల జాబితాను సరిచూసినందుకు బిఎల్ఓలకు గతంలో 1,000 రూపాయలు ఇంటెన్సివ్గా ఇచ్చేవారు. ఇప్పుడు ఆ ఇంటెన్సివ్ను 2,000కు పెంచారు. ఇక బిఎల్ఓ సూపర్వైజర్లకు గతంలో 12,000 రూపాయలు పారితోషికం ఇస్తుండగా ఇప్పుడు దాన్ని 18,000 రూపాయలు చేశారు. ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులకు, అసిస్టెంట్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులకు గతంలో ఎలాంటి గౌరవభృతి ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఈఆర్ఓలకు 25,000, ఏఈఆర్ఓలకు 30,000 రూపాయలు గౌరవభృతి ఇవ్వనున్నారు. అదేవిధంగా బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో జరిగిన ఓటర్ల జాబితా అత్యవసర సవరణ కోసం పనిచేసిన బూత్ లెవెల్ అధికారులకు కూడా ఎన్నికల సంఘం 6,000 రూపాయలు ప్రత్యేక ఇంటెన్సివ్ ప్రకటించింది. వైద్యశాస్త్రంలో ఇదో అద్భుతం. దాదాపు 3 దశాబ్దాల పాటు శీతలీకరించిన ఓ పిండం నుంచి తాజాగా ఓ ఆరోగ్యకరమైన శిశువు జన్మించింది. గత నెల 26న జన్మించిన థాడెస్ డేనియల్ పియర్స్ అనే శిశువు ప్రపంచంలోనే అత్యంత పురాతన శిశువుగా రికార్డులకెక్కింది. ఓహియోలోని లండన్కు చెందిన లిండ్సే పియర్స్, టిమ్ పియర్స్ దంపతులకు 1994లో ఓ మహిళలో సృష్టించిన పిండాన్ని దత్తత తీసుకున్నారు. ఇప్పుడు ఆ పిండం నుంచి చిన్నారి జన్మించింది. పుట్టుక కష్టంగా ఉన్నప్పటికీ ఇప్పుడు తామిద్దరం చాలా సంతోషంగా ఉన్నామని లిండ్సే పేర్కొంది. ఈ అమూల్యమైన శిశువు తమకు లభించడం అద్భుతంగా అనిపిస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. పిండాన్ని దానం చేసిన 62 ఏళ్ల లిండా ఆర్చర్డ్ మాట్లాడుతూ ఇది చాలా అసాధారణంగా ఉన్నదని, నమ్మశక్యం కాకుండా ఉన్నదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.